శ్రీ shirdisaibaba చాలిసా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీతో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమియ్యగరావయ్యా, ముక్తికి మార్గం చూపమయ్యా. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలిసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీ నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రంపు జాడ తెలిపితివి. పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నువ్వుపయోగించి జలము. ఆశ్చర్య పొందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయాజీ సేవను నీ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువుని బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి ప్రోవుమయ ఓ షిరిడీ సాదయామయ. ధన్యము ఓ ద్వారకమాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధూని మంటలు వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితి భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించితివి నీవు. శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. భక్త భీమాజీ క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యము చేసావు, వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనము ఇచ్చితివి. దామాకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపమును ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమాను కొరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండోకు ఖండోబాగా, గణుకు సత్య దేవునిగా, నరసింహస్వామి గజోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణుని వచ్చిన భక్తులను కరుణించి నీవు కాపాడోయి. అందరిలోనూ నీ రూపం, నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, ఒసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని ప్రతినిత్యం.
సాయి ధ్యానం చెయ్యండి
బాబా కాల్చిన ధూని ఊది నివారించును అతి వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడెనోయ్. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చెయ్యండి బాబా స్వప్నము పొందండి. భేదభావములు మానండి సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ ఆపదవాన్భవ సాయిస. మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మమ్ము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకలే నీకు నైవేద్యము. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
ఇది శ్రీ షిరిడి సాయిబాబా చాలీసా సంపూర్ణం.